చౌదరి గారు వెనక్కి జరగండి ఒక అడుగు.
నారాయణ సారు ఇక్కడికి వచ్చి దీన్ని ఓపెన్ చేయడం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వస్తే నేను కోట చాలా సర్వే కూడా చేశారు సార్ ఇది. అది
Okay, thank you, thank you. Okay,
Okay sir, okay sir.
Okay, అదే.
సార్ అట్లా ఉండమ్మా సార్. సార్ కొంచెం ముందుకు రండి సార్. సార్ ముందుకు రండి సార్ కొంచెం.
ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం, జరుపుకోండమ్మా. గ్రూప్ ఫోటో తీసుకుందాం, జరుపుకోండి. వెనక రండి కొంచెం.
అన్న,
ఫోటో కూడా రాదమ్మా మీరు ఇటు ఉంటే.
సార్ ఒక్కసారి చూడండి సార్.
అన్న అడుగు వెనక్కి రన్న, వెనక్కి రన్న.
నరేష్ ఇటు.
సార్ ఒకసారి చూ-
సార్ సార్ ఉండండి సార్, ఉండండి సార్, ఉండండి సార్.
యముక్వామతిరేచేర్జీ సంసారబంధనాత్. ఓం నమో నారాయణాయ మంత్రవాసికః వైకుంఠభువనలోకం గమిషరీరేదం పరం పుండరీకం విజ్ఞానం తస్మాదైదావన్మాత్రం బ్రహ్మణ్య దేవకృష్ణ బ్రహ్మణ్యం ఓం
సార్ చేయి. శ్రీకాంత్ అన్న.
నా ఒక అడుగు వెనక్కి జరగన్న.
అన్న అన్న కొంచెం వెనక్కి రండి అన్న.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం శరణ్యాం వందే ముకుందం. ఓం తచ్చమ్యోరావుర్మేధిని గాతుం విష్ణాయ గాతుం విష్ణుదేవై పునః మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదిభేషజం తన్నో అస్తం విపరే సంచతుష్పదే. ఓం శాంతి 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 శాంతిః.
నా ఫోన్ వస్తుందా?
మళ్ళీ మంచిగా
గంగాధరాం వాం త్రైలోక్యకుటుంబినీం శరణ్యాం వందే ముకుందం.
కొంచెం నా మీకు వస్తుంది. శ్రీకాంత్ అన్న, అన్న అన్న కొంచెం వెనక్కి రండి అన్న.
నా ఒక అడుగు వెనక్కి జరగన్నా.
సార్ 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 ఉండండి సార్, ఉండండి సార్, ఉండండి సార్.
యముక్వామతిరేత్యర్జీ సంసారబంధనాత్. ఓం నమో నారాయణాయ మంత్రవాసకః. వైకుంఠభువనలోకం గమిషతి వేదం పరం పుండరీకం విజ్ఞానం తస్మాదైదా వన్మాత్రమితి బ్రహ్మణ్య దేవకీ బ్రహ్మణ్యం ఓం
సార్ చేయి
పోనీ మేడం మేడం
నా అడుగు వెనక్కి రన్నా, వెనక్కి రన్నా.
ఇటా నరేష్ అన్న ఇటా.
సార్ ఒకసారి చూ
అర కిలోమీటర్
కొంచెం వెనక్కి రండి అమ్మా, కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి.
సార్ ఒక్కసారి చూడండి సార్.
ఇట్లా ఫోటో కూడా రాదమ్మా మీరు ఇటు ఉంటే.
లాగి ఓకే అదే.
సార్ అట్లా ఉండమ్మా అట్లా సార్.
వదినా నువ్వు కూడా తీసుకో ఇంకోటి.
సార్ కొంచెం ముందుకు రండి సార్. సార్ ముందుకు రండి సార్ కొంచెం.
ఆ పరిస్థితి ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం, జరుపుకోండమ్మా, గ్రూప్ ఫోటో తీసుకుందాం, జరుపుకోండి. వెనక్కి రండి కొంచెం.
అన్న అన్న.
Okay, thank you.
Okay sir, okay sir.
Okay, thank you, thank you.
నెల్లూరులో పదహారవ డివిజన్లో జగదీష్ నగర్ కాలనీలో చిల్డ్రన్స్ పార్క్కి దగ్గర ఈరోజు వాటర్ ఎన్టీఆర్ సుజలని ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఈ ఎన్టీఆర్ సుజల పథకం తీసుకురావటం, ఆరు లక్షల రోజుకి ఆరు లక్షల యూనిట్లు యాక్చువల్గా లీటర్లు ఆరు లక్షల లీటర్లు నెల్లూరు కార్పొరేషన్లో ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆరు మదర్ ప్లాంట్లు, దాదాపు నూట ఇరవై లాంటి ప్లాంట్లు, చిన్న ప్లాంట్లు పెట్టాలని ఆ రోజు నిర్ణయించడం, రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. ఆ రోజు మేయర్ గారే ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అజీజ్ గారే కానీ గత ప్రభుత్వం వారి యొక్క అరాచక పాలన అంటారా, లేకంటే నెగటివ్ మైండా, లేకంటే ప్రజలకు చేయకూడదా, లేదంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశం తెలియదు. కానీ వాటిలన్నింటినీ ఆపేసింది. ఎందుకు ఆపేసింది ఎవరికి తెలీదు. అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసి తెలీదు. రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోంచేస్తుంటే కేవలం ఐదు రూపాయలకు చక్కటి భోజనం అది ఆపేసింది. రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసారో తెలియదు. చక్కగా వాటర్, డ్రింకింగ్ వాటర్ నెల్లూరులో ఆరు లక్షల లీటర్లు పర్ డే ఇచ్చే విధంగా ఆ రోజు డిజైన్ చేసి వర్క్ స్టాకప్ చేస్తే వాటిని ఆపేశారు. ఎందుకు ఆపేశారో కూడా తెలియదు అసలు. అసలు మాకు అర్థం కావట్లేదు ఎందుకు ఆపేశారు అనేది. అంటే ఒక ప్రభుత్వం చేసింది మరొక ప్రభుత్వం చేయకూడదనే రూల్ ఏమైనా పెట్టుకున్నారో తెలియదు. ఏదేమైనప్పటికీ ఈరోజు నెల్లూరు సిటీ అండ్ రూరల్ రెండిట్లో చేస్తున్నాం. ఫస్ట్ నెల్లూరు సిటీకి తీసుకుంటే మొత్తం అరవై ప్లాంట్లు ఇట్లాంటి చిన్న ప్లాంట్లు వస్తున్నాయి. మూడు మదర్ ప్లాంట్స్. ఒక్కొక్క ప్లాంట్లో లక్ష లీటర్ల వాటర్ పర్ డే ప్రొడ్యూస్ అవుతుంది. మూడు లక్షల వాటర్లు. ఇది కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు. ఆ రోజు డిజైన్ చేసింది కూడా రెండు రూపాయలకే ఇరవై లీటర్లు. ఇప్పుడు కూడా అదే. అయితే చాలామంది సార్ ఐదు రూపాయలకి పెట్టండి సార్ ఇరవై లీటర్లు పెంచమన్నారు. నేను పెంచొద్దన్న. ఆ రోజు మాట ఇచ్చాం, మొదలుపెట్టాం ప్రజలకి. గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది. అయినా మనం తిరిగి ప్రజలు మనం ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మాట తప్పకూడదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో అధికారులకు ఆదేశించాను. రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇవ్వమని ఈరోజు యాక్చువల్గా ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తే రియల్ I'm very happy. మొత్తం ఇంతవరకు అరవై ప్లాంట్లలో పది ప్లాంట్ ఇనాగ్రేషన్ చేస్తాం. నాలుగు ప్లాంట్లు రెడీగా ఉన్నాయి. రేపు ఎల్లుండి అవి కూడా కంప్లీట్ చేస్తాం. మరొక ఇరవై మూడు ప్లాంట్లు ప్రాసెస్లో ఉన్నాయి, అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాబోయే రెండు మూడు నెలల్లో పూర్తి చేసి నెల్లూరు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఏదైతే సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో చక్కటి నీరు వచ్చే విధంగా డిజైన్ చేసాం. అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేకుండా ఉండటానికి ఐదు వందల యాభై కోట్లతో చేసాం. అయితే ఆ రెండు ప్రాజెక్టులు ninety percent eighty five percent పూర్తి అయితే గత ప్రభుత్వం ఆపేసింది. పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేసింది అప్పుడు నెల్లూరుకి. ముఖ్యమంత్రి గారు ఆ రోజు పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేస్తే తొమ్మిది వందల నలభై కోట్లు ఖర్చు పెట్టి నూట అరవై ఐదు కోట్లు ఆపేశారు. ఆ నూట అరవై ఐదు కోట్లు అట్టుకోలేని ఏదైతే రావాలో అది ఆగిపోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగి ఈరోజు మళ్ళీ దాన్ని రివైజ్ చేసాం. అది యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అమౌంట్ కూడా మన కమిషనర్ గారి అకౌంట్కి వచ్చింది, డబ్బులు కూడా వచ్చేసినాయి. అధికారులకి ఎవరైతే దాన్ని చేస్తున్నారో మెగా కావచ్చు, ఎల్ఎన్టీ కావచ్చు, వాళ్ళకి నూట ముప్పై ఐదు కోట్లు బాకీ ఉంది.
వాళ్ళు చేసిన పనికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళు చేసిన పనికే నూట ముప్పై ఐదు కోట్లు బాకీ ఉంది. వాళ్ళు అబోదివో కొట్టుకున్నారు, సార్ డబ్బులు ఇవ్వకుండా ఆరేళ్ళు అయిపోతే ఎలా పనిచేయాలని ఈ మధ్య పనిచేస్తున్నారు. అయితే నత్తనడక చేస్తున్నారు. నేను కూడా వాళ్ళని ఫోర్స్ చేయాలన్నా వాళ్ళు ఒకటే అన్నారు, నూట ముప్పై ఐదు కోట్లు మాకు రావాల్సి ఉంటే ఎట్లా మీరు ఫోర్స్ చేస్తే సార్ రిక్వెస్ట్ చేశారు. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారిని అడగతాం, ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు, దాన్ని శాంక్షన్ చేశారు, అటుకోల్లోని వచ్చింది. నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, డిసెంబర్ లోపల డ్రింకింగ్ వాటర్ సమస్యని హండ్రెడ్ పర్సెంట్ సంగం బ్యారేజ్ నుంచి యాభై నాలుగు డివిజన్లకు వస్తుంది. యాభై నాలుగు డివిజన్లకి, కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లకి. అదేవిధంగా రాబోయే వన్ ఇయర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేస్తాం. అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి ఈ ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కాలువ, మల్లప్ప కాలువ వదిలేస్తే మళ్ళీ దోమలు వస్తాయి. అందుకని దానికి కూడా ముఖ్యమంత్రిని అడిగాను, మరొక యాభై కోట్లు బడ్జెట్లో పెట్టారు. ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి దాని మీద స్లాబ్ వేస్తారు, చేసే దోమలు. ఈ విధంగా వన్ బై వన్ నెల్లూరు ప్రజలకు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఏదైతే హామీ ఇచ్చామో వాటితోటే ప్రజలు ఏదైతే ఇప్పుడు పదహారు డివిజన్కి వచ్చా, ఇక్కడ ఒక రోడ్డు విషయం చెప్పారు, ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు దాన్ని సర్వే చేయించమని. అది పబ్లిక్ రోడ్డు అయితే ఇమ్మీడియట్గా వేస్తాం. ఇలా నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, పార్కులు నలభై ఏడు పార్కులు టేకప్ చేసాం, దాదాపు ముప్పై ఐదు అయిపోయినాయి. మిగతాయి కూడా రాబోయే వన్ ఆర్ టూ మంత్స్లో పూర్తి అవుతాయి. ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం, మూడు స్కూల్స్ నాలుగు స్కూల్స్ అయితే వర్క్ స్టార్ట్ అయిపోయింది. పదిహేను పదిహేను హై స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తున్నాం విఆర్ఐ స్కూల్ కంటే బెటర్గా. పేదల నిరుపేదలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా అనే సదుద్దేశంతో ఏదైతే యువనాయకుడు లోకేష్ ఈరోజు విద్యాశాఖను చేస్తూ వారు కూడా యాక్చువల్గా రాష్ట్రంలో అనేక దగ్గరలు స్టార్ట్ చేయాలని యాక్చువల్గా చెప్పారు. ఆ నేపథ్యంలో నెల్లూరులో ఒక స్కూలు మోడల్ చేసాం, డిఎస్ఆర్లో ఒక స్కూల్ మూలాపేట స్కూల్ చేస్తున్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ చేస్తున్నారు. ఆ విధంగా డిఫరెంట్ వాళ్ళని అడిగాను, నేను రిక్వెస్ట్ చేశాను, ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ తీసుకొని వాటిని మోడర్నైజ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్కి అవి కూడా తయారవుతాయి. నేను ఒకటే నెల్లూరు ప్రజలకు చెప్పేది, ఏదైతే మాట ఇచ్చావో నూటికి నూరు పాళ్ళు అన్నీ చేస్తాం, కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు, అది తీరుస్తూ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. Thank you.